త్రిమూర్తి స్వరూపంగా కొలువుతీరి భక్తుల కోర్కెలను ఈడేర్చే స్వామిగా పూజలు అందుకుంటున్నాడు అన్నవరంలో వెలసిన అనంతలక్ష్మి సత్యవతి సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి. ఈ స్వామి సమక్షంలో పెళ్లిళ్లు చేసుకున్న, వ్రతాన్ని ఆచరించిన వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని భక్తుల నమ్మకం. ఇక్కడ ఏటా వైశాఖ మాసంలో నిర్వహించే స్వామి కళ్యాణోత్సవాన్ని తిలకించి తరించాల్సిందే.
పంపానదీ తీరంలో రత్నగిరి కొండపైన వెలసిన సత్యనారాయణ స్వామి దర్శనం సకల శుభాలను కలిగిస్తుంది. ఆ ఆలయాన్ని హరిహర క్షేత్రమని కూడా పిలుస్తారు. స్వామి మూల భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో మహేశ్వరుడు, పైభాగంలో విష్ణుమూర్తి కొలువుదీరగా ఆలయ నిర్మాణం రథాకారంలో ఉండడం విశేషం. పురాణాల ప్రకారం పర్వత శ్రేష్ఠుల్లో ఒకటైన మేరు పర్వతం భార్య మేనక మహావిష్ణువు అనుగ్రహం కోసం తపస్సు చేసిందట. దాంతో స్వామి ఆ దంపతులకు భద్రుడు, రత్నాకరుడు అనే ఇద్దరు కుమారుల్ని ప్రసాదించాడట. భద్రుడు విష్ణుమూర్తి అనుగ్రహంతో రామచంద్రమూర్తి నివాస స్థలమైన భద్రాచల శిఖరంగా మారగా సత్యనారాయణ స్వామి రత్నాకరుడిపైన వెలిశాడని ప్రతీతి. ఇది జరిగిన కొన్నాళ్లకు ఇద్దరు భక్తులకు స్వామి కలలో తన ఉనికిని తెలియచేశాడట. ఆ మర్నాడు వాళ్ళిద్దరూ అన్నవరం చేరుకోగా అంకుడు చెట్టు పొదలో స్వామి పాదాలు కనిపించాయట. వెంటనే పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని కొండపైకి తీసుకొచ్చి ఆలయం నిర్మించి ప్రతిష్ఠించారని కథనం. అన్నవరం ఆలయం రెండంతస్తుల్లో ఉంటే మొదటి భాగంలో నారాయణ యంత్రాన్ని, పైభాగంలో దేవతామూర్తుల్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామి అనంతలక్ష్మి, సత్యవతి, పరమేశ్వర సమేతంగా భక్తులకు దర్శనమిస్తాడు. ఈ ఆలయానికి రాముడు క్షేత్రపాలకుడిగా, వనదుర్గా, కనకదుర్గ అమ్మవార్లు క్షేత్ర రక్షకులుగా ఉంటారు. ఈ క్షేత్రంలో రెండు చోట్ల దుర్గా ఆలయాలను, కొండపైన సీతారామచంద్రమూర్తి గుడిని దర్శించుకోవచ్చు. రత్నగిరి క్షేత్రానికి వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు పెళ్లిళ్లు లేదా వ్రతం చేయించుకునేందుకు వస్తారు. వ్రతం చేయించుకునే భక్తులు కొబ్బరికాయలు, అరటి పండ్లు తెచ్చుకుంటే ఇతర ఏర్పాట్లన్నీ దేవస్థానమే చేస్తుంది. అన్నవరంలో గోధుమలు, నెయ్యి కలిపి చేసే ప్రసాదానికి విశేషమైన గుర్తింపుంది. ప్రతి ఏటా వైఖానస మాసంలో శుద్ధ దశమి నుండి బహుళ పాడ్యమి వరకు కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సత్యదేవునికి పెళ్లి పెద్దలుగా వ్యవహరించిన సీతారాముల్ని ఆంజనేయ వాహనంపైన, సత్యదేవుణ్ణి గరుడ వాహనంపైన, అమ్మవారిని గజవాహనంపైన ఊరేగిస్తారు. కళ్యాణోత్సవంలో రథోత్సవం ప్రధాన ఘట్టం. కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా తొలి రోజు సాయంత్రం స్వామిని, దేవేరిని వధూవరులుగా అలంకరిస్తారు. అర్చకులు, పండితుల బృందం రెండు వర్గాలుగా ఉండి స్వామి దేవేరుల కీర్తి ప్రతిష్టలను, గుణగణాలను చలోక్తులతో కీర్తించడం, తాంబూలాలు మార్చుకుని శుభగడియలు నిర్ణయించే వైనం చూసి తీరాల్సిందే. ఆ మర్నాటి రాత్రి విశ్వ బ్రాహ్మణుని వద్దకు వెళ్లి స్వయంపాకమిచ్చి మంగళసూత్రం తెచ్చి వైభవంగా కళ్యాణం నిర్వహిస్తారు.